నరహత్యలు, వ్యభిచారాలు, లంచాలు, దొంగ దొంగలు, ఏమంటే మోసాలు, ఎంతటి భయంకరమైన పాపపు కోపముతో కూరుకుపోయిన ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, పాపం చేసిన వాళ్ళందరినీ కూడా మరణించిన తర్వాత ఏం పట్టించుకుంటుందట? పాతాళం. మరి ఎవరు తప్పించాలి? వచ్చాడు ఒక ఆయన. మనుషులందరూ పాపపు కోపంలో కొట్టిమిట్టాడుతుంటే మీ పాపాలు తీయడానికి నేను ఒక్కడిని శరణ్యం, మార్గం అన్నాడు. పుట్టినప్పటి నుండి మనిషి చూపుతో పాపం, కళ్ళతో పాపం, మాటతో పాపం, చేతలతో పాపం, ఏమంటే ఊహల్లో పాపం, ఆలోచనలు పాపం. మనిషి అండి పాపపు పంకిలమైపోయింది జీవితం అండి. ఆత్మ నిండా పాపం, శరీరం నిండా పాపం, జీవితం నిండా పాపం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పాపపు మూటలు కట్టుకుని ఉండిపోయారు. ఆ పాపాన్ని తీయడానికి ఆయనకు ఎంత కష్టమైపోయింది తెలుసండి. ప్రాణం పోతే గాని పాపం పోలేదండి మనుషులది. రక్తం అంతా చిందిస్తే గాని, ఆ రక్తం అంతా ఒలికిస్తేనే గాని మనుషుల పాపాలు తీసివేయబడలేదండి. అంత కష్టపడ్డాడు. అనేకులకు ప్రతిగా క్రయధనముగా ఇదిగో నా ప్రాణాన్ని ఇచ్చేస్తాను, నా ప్రాణం నా ప్రాణం నా ప్రాణం ఇచ్చి మిమ్మల్ని అందరి పాపాలు కడిగి మిమ్మల్ని పరలోకానికి సిద్ధం చేస్తాను అన్నాడు. ఏమంటే ప్రపంచంలో ఎవరైనా మీ పాపాల కోసం నా ప్రాణం పెడుతున్నానని చెప్పారా? ఈ డైలాగ్ వేసింది ఒకే ఒక ఆయన, యేసుక్రీస్తు. ఆ మాట మీద నిలబడి సర్వ మానవాళి పాప క్షమాపణ కొరకు సిలువలో ప్రాణం పెట్టింది కూడా ఆయన ఒక్క ఆయనే.